CPM పార్టీ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు గారు మాట్లాడతారు.
ముందుగా ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా పార్టీ జిల్లా కమిటీ నుంచి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని వార్డులకి సంబంధించి ఈ విధంగానే వార్డు వారీగా వాళ్ళు ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వారికి అభినందనలు తెలియజేశారు. గాజువాక జోను, మల్కాపూర్ జోన్ సంబంధించి ఈరోజు ఇక్కడ మన సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈరోజు కూడా చాలామంది ఇతర ఫంక్షన్లు, ఊర్లు చాలామంది వెళ్ళారు. చాలామంది రావాల్సి ఉంది. యాక్చువల్గా రకరకాల కారణాల రీత్యా కొంతమంది ఇక్కడికి హాజరు కాలేకపోయారు. అయినప్పటికీ ఇంత ప్రతికూల వాతావరణంలో కూడా ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్నికల్లో మనమంతా యుద్ధం చేసాం మనం. యుద్ధం అంటే ఏంటి? శత్రువుతో, శత్రు దేశాల సైనికులతో మన దేశ సైన్యం ఏ విధంగా అయితే మన దేశ రక్షణ కోసం తమ శక్తియుక్తులన్నీ ఒడ్డి ప్రాణాలు పణంగా పెట్టి, కుటుంబాల పణంగా పెట్టి దేశ సరిహద్దుల్లో యుద్ధం చేస్తారో దేశ రక్షణ కోసం, ఆ విధంగా ఈ భారతదేశ ప్రజానీకాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని, జిల్లా ప్రజానీకాన్ని రక్షించేదానికోసం మన CPM పార్టీ సభ్యులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు, మన యువత అందరూ కూడా కష్టపడి ఎన్నికల్లో మన పార్టీ విజయం సాధించాలి, తద్వారా విశాఖ జిల్లాని, రాష్ట్ర ప్రజానీకాన్ని కాపాడాలి అనే సంకల్పంతో ఎన్నికల్లో మనం పనిచేసాం. చాలామంది పనిచేస్తారు. ఇప్పుడు వైసీపీ, టీడీపీల కోసం కూడా పనిచేస్తారు జనాలు. వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారో మనకు తెలిసి వివరాలు అవసరం లేదు. మరి మన కోసం రిటైర్ అయిపోయి కాలు బాగోలేకపోయినా, చేయి బాగోలేకపోయినా, తల బాగోలేకపోయినా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అనకుండా కష్టపడి పనిచేస్తున్నట్టు మన సీనియర్ కామ్రేడ్స్ ఉన్నారు. అటు స్టీల్ ప్లాంట్ కానివ్వండి, డాక్ యార్డ్ కానివ్వండి, హెచ్పిసిఎల్ కానివ్వండి, షిప్ యార్డ్ కానివ్వండి, అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసినటువంటి మన సీనియర్ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ కష్టపడి పనిచేశారు. అలాగే ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నటువంటి వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కార్మికులు ఈ ఎన్నికల్లో కష్టపడి పనిచేశారు. మహిళలు అటు పిల్లలు చూసుకొని, భర్త డ్యూటీకి పంపించి, వంటలు వండి, మనవళ్ళి మనవరాళ్ళని చూసుకొని ప్రచారాన్ని తగ్గకుండా మహిళలు ప్రత్యేకంగా పాల్గొన్నారు.
యూత్ సంబంధించి మనం చూసుకునేటప్పుడు ఓ సైనికుడు యుద్ధంలోకి వెళ్తే ఇంకా ముందు వెనక లేదు, ఒకటే లక్ష్యం, విజయం సాధించాలి అనే సంకల్పంతో ఏ విధంగా అయితే యుద్ధం చేస్తాడో మన యూత్ ఆ విధంగా ఉదయం 6 గంటలకి 6 గంటలకి 6 నుంచి 8 వరకు డ్యూటీ చేయడం, మన క్యాంపెయిన్ చేయడం, 8 గంటల తర్వాత డ్యూటీకి వెళ్ళడం, సాయంత్రం 5 గంటలు రావడం, మళ్ళీ రాత్రి 9 వరకు పనిచేయడం, ఆ విధంగా ఓ సైనికుల్లాగా యూత్ కష్టపడి పనిచేశారు. ఆ విధంగా అందరం కలిసి కట్టుగా ఐకమత్యంగా పట్టుదలగా పనిచేశాం కాబట్టి మనకి ఈరోజు గౌరవప్రదమైనటువంటి ఓట్లు ఈరోజు మనకు వచ్చాయి. ఎందుకు గౌరవప్రదం అని చెప్పి అంటామంటే, పెద్ద పార్టీ అని చెప్పుకునేటువంటి వాళ్ళు, అధికారం 5 సంవత్సరాల పాటు అధికారం చలాయించిన వాళ్ళు డబ్బులు పంచారు, కులం ఉపయోగించారు. అధికారం కావాలనుకునే వాళ్ళు డబ్బులు పంచారు, కులం ఉపయోగించారు. కానీ మనం మాత్రం మన కష్టంతో నిజాయితీగా మనకేసేటువంటి 4000 ఓట్లు ప్రతి ఓటు కూడా అత్యంత నిజాయితీగా విలువతో కూడిన ఓటు, అది అత్యంత విలువైన ఓట్లు. కాబట్టి ఈ ఓట్లు వేసినటువంటి ప్రజానీకానికి ఈ ఓటు రాబడ్డ కృషి మీ అందరూ కూడా పేరు పేరున ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. గెలుపు ఓటమి సహజం. కమ్యూనిస్టులు విజయం సాధిస్తారు తప్ప ఖచ్చితంగాను. గతంలో సాధించారు. ఎప్పుడు సాధించారు? ఎప్పుడైతే విలువల ఆధారంగా, సేవ ఆధారంగా, నిజాయితీ ఆధారంగా, నమ్మకం ఆధారంగా ఎప్పుడైతే ఓటింగు పోలింగు ఎన్నికలు జరిగాయో అన్ని సందర్భాల్లోనూ కమ్యూనిస్టులు ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను గెలిచారు, సర్పంచ్ కార్పొరేటర్గా గెలిచారు. ఆ విధంగా చట్టసభల్లో ప్రజల పక్షాన నిల్చున్నారు. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా కానీ, రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, గాజువాకలో కానీ డబ్బు ప్రధాన పాత్ర పోషించింది. అధికార పక్షం ప్రతిపక్షం రెండు కూడా డబ్బులు విపరీతంగా పంచాయి. కులం ప్రయోగించారు, రకరకాలైనటువంటి తాళాలు ప్రయోగించారు. ఆ విధంగా దీనికి ఈరోజు ప్రాధాన్యత పెరిగింది. ఈ ప్రాధాన్యత ఉన్నంతకాలం మనకి ఓట్లు తగ్గడం కానీ సహజంగా ఉంటుంది, విజయాలు సాధించడం కష్టం అవుతుంది. కానీ ఎప్పుడు పరిస్థితి ఒకలాగా ఉండదు, పరిస్థితి ఎప్పుడు ఒకలాగా ఉండదు. ఖచ్చితంగా మంచి ఆధారంగా, విలువల ఆధారంగా, నీతి ఆధారంగా, నిజాయితీ ఆధారంగా ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం, కమ్యూనిస్టు విజయం సాధిస్తారు, చట్టసభలోకి వెళ్తారనే విషయాన్ని మనం ఘంటాపథంగా చెప్పగలం.
ఆ విశ్వాసంతో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు అయిపోయాయి మన కార్యక్రమం ఆగదు. ఈరోజు కార్మికులు అధికారంలో ఎవరున్నా సరే, టీడీపీ అధికారంలో ఉన్నా, వైసీపీ అధికారంలో ఉన్నా, బీజేపీ అధికారంలో ఉన్నా, కార్మికులు వాళ్ళ జీతభత్యాల కోసం, వాళ్ళ ఈఎస్ఐ కోసం, పిఎఫ్ కోసం, చట్టాల కోసం, కార్మిక హక్కుల కోసం, వాళ్ళ ప్రమాదాలు జరిగితే కుటుంబాల రక్షణ కోసం, వాళ్ళ పెన్షన్ల కోసం ఎవరి దగ్గరకు వస్తారు? టీడీపీ దగ్గరికి వెళ్ళరు, వైసీపీ దగ్గరికి వెళ్ళరు, బీజేపీ దగ్గరికి వెళ్ళరు, ఎర్ర జెండా సిఐటి దగ్గరికి వస్తారు. అది మనమంటే కార్మికులు ఉన్నటువంటి సంకల్పం, నిజాయితీ, నమ్మకం. కాబట్టి ఆ విశ్వాసాన్ని మనం ముందు తీసుకుపోతాం. దీంతో పాటు ఇప్పుడు నా ముందు పెద్దలు చెప్పారు, గత ప్రభుత్వం నవరత్నాలు ఇచ్చింది, ప్రజలు ఓటేసి గెలిపించారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి నవరత్నాల కన్నా అదనంగా పథకాలు ఇస్తామని చెప్పింది. ఏ పథకాలు ఇస్తామో మీకు తెలుసు, మళ్ళీ ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పథకాలను ఇస్తారని మనం ఆశిద్దాం, ఇవ్వాలి కూడాను. ఇవ్వకపోతే ప్రజలు మోసం చేసినట్టు అవుతుంది, ఇస్తే ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి తెలుగుదేశం కూటమి మన రాష్ట్ర ప్రజానీకానికి ఎన్ని పథకాలు అయితే ఇస్తామని చెప్పన్నారో అన్ని పథకాలని ఇవ్వాలి, ఇస్తారని మనం ఆశిస్తున్నాం. ఇస్తే మనం అభినందిస్తాం. గతంలో మీరు గమనించండి, నవరత్నాల పథకాలు పెట్టి డబ్బులంతా జగన్మోహన్ రెడ్డి పేదలు పనిచేస్తున్నాడు, రాష్ట్ర అభివృద్ధి అయిపోయింది అని చెప్పి గగ్గోలు పెట్టినట్టు వాళ్ళు ఉన్నారు. ఆ రోజు కూడా మనం చెప్పాం, నవరత్న పథకాలు ఇవ్వడం మంచిది, పేదల చేతులు డబ్బులు రావాలి, సంపన్నులు లక్షల కోట్ల రూపాయలు ఇస్తున్నారు, వాళ్ళకి కాదు ఇవ్వాల్సింది, పేదల చేతులు డబ్బులు రావాలి, పథకాలు ఉండాలని చెప్పి ఏకైక పార్టీ మన CPM పార్టీ మాత్రమే చెప్పింది. ఆ పథకాలు మనం సపోర్ట్ చేశాం. జగన్మోహన్ రెడ్డి తప్పుడు పనులు చేసి తప్పుడు పనులు వ్యతిరేకించాం మనం, పథకాలు మాత్రం సపోర్ట్ చేశాం మనం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి కూడా పథకాలు ఇస్తే ఏది పథకాలు ఇస్తామని చెప్పున్నారో ఆ పథకాలంతా అమలు చేయాలి వాళ్ళు, వాళ్ళ బాధ్యత. మీరు పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఇస్తా ఉన్నారు కాబట్టి ప్రజలు నమ్మారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 9 నవరత్నాలు ఇచ్చాడు ఆయన, నవరత్నాలు అంతకంటే పెంచలేడు ఆయన, ఇంకా పెంచడు, అయ్యే ఉన్నాయి. అంతకని ఎక్కువ పథకాలు తెలుగుదేశం ఇస్తా అని చెప్పన్నారు కాబట్టి ప్రజలు ఓట్లు వేశారు. కాబట్టి ఈ పథకాలన్నీ ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి అమలు చేయాలి, చేస్తుందని నమ్మకంతో మనం ఉన్నాం, ప్రజలు నమ్మకంతో ఉన్నారు. ఆ పథకాలు కానీ అమలు చేయకపోతే, అమలు చేస్తే మనం సపోర్ట్ చేస్తాం, అభినందిస్తాం, మనం ధన్యవాదాలు చెప్తాం. పథకాలు అమలు చేయకపోతే ఖచ్చితంగా మనం కూడా ప్రజల పక్షాన్ని నిలుస్తాం మనం. ఇది మనం గమనంలో పెట్టుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం. అలాగే పరిపాలన సంబంధించి కూడా పథకాలతో పాటు ధరలు మేము పెంచాం, ఆస్తి పన్నుల్ని పెంచాం, చెత్త పన్ను రద్దు చేస్తాం, కరెంటు ఛార్జీలు పెంచాం, ఇతర ప్రజల మీద ధరల భారాలు వెయ్యం అని హామీ ఇచ్చారు. ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకోవడం ఆశిస్తున్నాం మనం.
మా హామీలు నిలబెట్టి దానికి అనుగుణంగా పరిపాలన చేస్తే మనం సపోర్ట్ చేస్తాం, మనం పొగుడుతాం తెలుగుదేశం, మనకు అభ్యంతరమే లేదు. కానీ హామీలు ధిక్కరించి మళ్ళీ నువ్వు ధరలు పెంచే కార్యక్రమం చేసావు అనుకోండి, ఖచ్చితంగా మన ప్రజల పక్షాన్ని మనం నిలుస్తాం. మనం మాత్రం అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, గెలిచిన ఓడినా కార్మికుల పక్షాన, పేదల పక్షాన, సామాన్యుల పక్షాన మనం నిలుస్తాం. అది మన CPM పార్టీ తాలూకా విధానం. కేవలం ఎన్నికల కోసం మాత్రమే మనం పనిచేయడం కోసం పార్టీని ఏర్పాటు చేయలేదు. వాస్తవంగా మన పార్టీ ఏర్పాటు చేసింది ఈ దేశంలో పేద గొప్ప తారతమ్యం లేనటువంటి సమసమాజం. లక్షల కోట్లు వస్తున్నటువంటి అంబానీ, ఆదాని వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. ఇప్పటికీ పూర్తిగా సంపూర్ణటువంటి పౌష్టికాహారం లభించగా, సరైన విద్య లభించగా, సరైన వైద్యం లభించక, సరైన ఉద్యోగాలు లభించక కోట్లాది మంది రోజు ఇబ్బంది పడుతున్నారు. రైతులు, వ్యవసాయ కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతున్నారు, యువత ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి ఇబ్బందులు పడే పరిస్థితి పోయి అందరికీ సమాన హక్కులు ఉన్నటువంటి ఈ దేశ సంపద ప్రతి ఒక్కరి ప్రజలందరి చేతిలో ఉండేటువంటి అటువంటి సమసమాజాన్ని భారతదేశంలో నెలకొల్పాలి అనే సంకల్పంతో పనిచేస్తున్న పార్టీ మన పార్టీ. ఆ లక్ష్యం సాధించే వరకు మనం పోట్లాడతాం. గతంలో మన వాళ్ళు పోట్లాడుతున్నారు, పోట్లాడారు, ఇప్పుడు పోట్లాడుతున్నారు, భవిష్యత్తు కూడా పోట్లాడతారు. ఇదే మన సంకల్పం. ఈ కార్యక్రమంలో భాగంగానే ఎన్నికలు మనం పోటీ చేస్తాం. గెలిస్తే అన్ని పార్టీల కన్నా మంచిగా మనం ప్రజల పక్షాన్ని నిలుస్తాం. ఇప్పుడు 78వ వార్డు కార్పొరేటర్ గంగారాం గారు వస్తారు. ఒక కార్పొరేటర్ 98 కార్పొరేటర్లు. కానీ చెత్త పనులకు వ్యతిరేకంగా కార్పొరేషన్లు పోట్లాడుతుంది ఎవరు? హాస్పిటల్ వ్యతిరేకంగా కార్పొరేషన్ పోట్లాడుతుంది ఎవరు? ప్రజల మీద భారాలు పెడితే పోట్లాడుతుంది ఎవరు? మన కార్పొరేటర్ పోట్లాడుతున్నాడు. అంటే ఒక్కరున్నా సరే మనం పోట్లాడుతున్న ప్రజల పక్షాన్ని నిలుస్తున్నాం. కాబట్టి ఎక్కడ మనం గెలిస్తే ప్రజలకు ఉపయోగిస్తాం, ఓడిపోతే ప్రజలకే నష్టం. అది మనకు వచ్చిన నష్టమే లేదు, మనకు వచ్చిన నష్టమే లేదు. దానికోసం మనం నష్టపోయిన ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం కష్టపడ్డాం, నిజాయితీ కష్టపడ్డాం, ప్రజలు కూడా నిజాయితీగా 4000 మంది మన పక్షాన నిల్చున్నారు. అయితే 4000 మంది మనం అయిపోకుండా మెజారిటీ ప్రజలతో అభిమానాన్ని, వాళ్ళ ఆప్యాయత 4000 మంది ఈ విధంగా ఎలాగైతే ఓట్లేశారో ఆ 4000 మంది 4 లక్షల మంది ఓట్లు వేసే విధంగా మనం మన కృషి, మన పట్టుదలతో ముందుకెళ్ళాలి. అలాగే ముందుకు వెళ్తాం మనం. ఖచ్చితంగా ఇంక చెప్తున్నాను, భరోసా చెప్తున్నాం, ఖచ్చితంగా మంచికి మంచి రోజులు వస్తాయి, విలువలకు మంచి రోజులు వస్తాయి. ఆ విలువలకు మంచి రోజులు వచ్చినప్పుడు, మంచికి మంచి రోజులు వచ్చినప్పుడు, నిజాయితీ మంచి రోజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా కమ్యూనిస్టులుగా మనం అగ్రభాగం నిలుస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మన ప్రాంతాల్లో ప్రజలకు సంబంధించి గాజువాకే కాదు, జిల్లా వ్యాప్తంగా మన ప్రాంతాల్లో ప్రజలకు సంబంధించి ఏ సమస్య ఉన్నా సరే మనం ప్రజలుగా వినుదలుగా ఉంటున్నాం, భవిష్యత్తు వినుదలుగా ఉందాం. అది ఉండడం ద్వారా మన పార్టీని ముందుకు తీసుకెళ్దాం, ప్రజల పక్షాన్ని నిలవడం, ప్రజల సమస్య పరిష్కారం కోసం నిజాయితీగా ముందుకు వెళ్దామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరోసారి అనేక కష్ట నష్టాలకు వచ్చి, అనేక ఇబ్బందులకు వచ్చి ఎన్నికల్లో మన పార్టీ విజయం కోసం కృషి చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అనేక యూనియన్ సంఘాల వాళ్ళు, మన ప్రాంతంలో ఉన్నటువంటి మన సభ్యులు, మన కుటుంబాలే కాదు, అనేక యూనియన్ల వారు మున్సిపల్ యూనియన్ కార్మికులు కానివ్వండి, steel plant employees, contract workers, ఒక ప్రచారం జరుగుతుంది బయటన, స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఎక్కువ మంది మనకు ఓట్లు వేయలేదని చెప్పని. స్టీల్ ప్లాంట్లో టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, జనసేన అన్ని పార్టీలు ఉన్నారు, సిపి అక్కడ మన పార్టీ ఉన్నారు, మన పార్టీ మనకు ఓట్లు వేస్తారు, ఎవరి పార్టీ వాళ్ళు ఓట్లు వేసుకున్నారు వాళ్ళు. మనకు వచ్చిన ఓట్లు సిపిఎం వార్డు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువ మనకు ఓట్లు వచ్చాయి. సిపిఎం ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్ ఆ వార్డులో మనకు ఎక్కువ, మనకు వచ్చిన ఓట్లు కూడా ఆ వార్డులో ఎక్కువ మనకు ఓట్లు వచ్చాయి. కాబట్టి దుష్ప్రచారం బయట ఏంటంటే స్టీల్ ప్లాంట్ ఓట్లు వేయలేదు, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఓట్లు వేయలేదు, కాంట్రాక్ట్ వర్కర్స్ ఓట్లు వేయలేదు. మరి ఓట్లు లేదు, మనకి ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి మనకి? అంటే ఏంటి, విలేజ్ లేదు కాబట్టి CPM పార్టీ స్టీల్ ప్లాంట్ పోరాటం ఆపేయాలి. ఆపిస్తే స్టీల్ ప్లాంట్ అమ్మేయవచ్చు, స్టీల్ ప్లాంట్ అమ్మేస్తే హెచ్పిసిఎల్ అమ్మవచ్చు, షిప్ ప్లాంట్ అమ్మవచ్చు, అన్నీ అమ్మవచ్చు. ఇంకా యువత ఏమైనా పర్వాలేదు, ఉద్యోగులు ఏమైనా పర్వాలేదు. ఇది వాళ్ళ ఆలోచనగా ఉంది. దానికి అవకాశం మనం ఇవ్వడం లేదు. CPM పార్టీ స్టీల్ ప్లాంట్ సంబంధించిన పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్, మన పార్టీ కుటుంబాలు, మనం అంటే నమ్మేటి వాళ్ళందరూ మనకు ఓట్లు వేశారు. ఇతర పార్టీలు నమ్మేటి ఇతర పార్టీలకు ఓట్లు వేశారు. కానీ ఇతర పార్టీలు కాకుండా స్టీల్ ప్లాంట్ మొత్తం కార్మికులు, మొత్తం పర్మనెంట్ ఎంప్లాయీస్, వాళ్ళ కుటుంబాలన్నీ మనకే ఓట్లు వేసే విధంగా అటువంటి కృషి మన భవిష్యత్తులో మనం చేసుకోవాలి. మిగతా వాటిలో కూడా కృషి మనం చేయాలి. కేవలం స్టీల్ ప్లాంట్ ఒకటే కాదు, గెలవాలంటే స్టీల్ ప్లాంట్ ఒక ప్రాంతానికి మన పోటీ మనం పనిచేస్తే సరిపో, గాజువాక మొత్తం మిగతా వాటిలో మనం ఆ రకంగా అటువంటి కృషి మనం చేయాల్సి ఉంది. ఆ రకంగా చేసినప్పుడే మనం ఇక్కడ ఒక పట్టు సాధించడానికి అవకాశం ఉంటుంది. రేపు మళ్ళీ కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి, ఖచ్చితంగా కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మనం పోటీ చేస్తాం. ఆ పోటీ చేయని చెప్పి ఇప్పటి నుంచే దానికి అవసరమైనటువంటి కసరత్తుని మీరు అందరూ చేయాలని చెప్పి దానికి అనుకుంటా మీ వంతు సహకారం ఎన్నికల్లో ఏ విధంగా అయితే మనం కృషి చేసామో, ఆరోగ్యాలు పక్కన పెట్టి, కుటుంబాలు పక్కన పెట్టి, డ్యూటీలు పక్కన పెట్టి ఏ విధంగా అయితే కృషి చేశామో, మనం రేపటి నుంచి మన ప్రజా సంస్థల మీద కూడా కృషికి మీరందరూ పూనుకోవాలని చేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరోసారి మీరందరూ కష్టపడి ఎన్నికలు పనిచేస్తున్న హృదయపూర్వకంగా పేరు పేరున అభినందన తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. ఇది అయిన.